పాపువా న్యూ గినియా ప్రస్తుతం పౌర అశాంతి అల్లర్లతో అట్టుడుకుతోంది. జీతాల చెల్లింపుల వివాదంతో పోలీసులు ఆందోళనకు దిగడంతో పలువురు లూటీలకు దిగుతున్నారు. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు హింసాకాండకు దారితీశాయి. ఈ ఘటనలో సుమారు పది మందికి పైగా మరణించడం కాకరేపుతోంది.
పాపువా న్యూగినియా రాజధాని పోర్ట్ మోర్స్బీలో నెలకొన్న పౌర అశాంతి అల్లర్లలో ఎనిమిది మంది మృతి చెందారు. జీతాల చెల్లింపుల వివాదంపై పోలీసులు బంద్ నిర్వహిస్తుండటంతో షాపులు, దుకాణాలు మంటల్లో కాలిపోయాయి. సూపర్ మార్కెట్లను దొరికిన కాడికి దోచుకున్నారు. పోర్ట్ మోర్స్బీలో వందలాది మంది ప్రజలు వీధుల్లోకొచ్చి నిరసనలు చేపట్టారు. ఈ ఘటన తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని జేమ్స్ మరాపే చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అసలు సహించేది లేదన్నారు. చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల అనుకున్నది సాధించలేరు అని ఆయన అన్నారు. శాంతి భద్రతను పునరుద్ధరించేందుకు సైన్యాన్ని మోహరించారు. చాలా చోట్ల అల్లర్లు, నిరసనలు నెలకొన్నాయి. బయట ఇంకా ఆందోళనకర పరిస్థితుల్లో ఉన్నట్లు మరాపే ఒప్పుకున్నారు. దీన్ని అదునుగా తీసుకున్న అవకాశవాదులు దుకాణాల్లో దొరికిన కాడికి దోచుకున్నారని స్థానిక అధికారులు తెలిపారు. నగరంలో అనూహ్య స్థాయిలో పరిణామాలు, ఘర్షణలు చోటు చేసుకున్నాయి. దేశ చరిత్రలో ఇలాంటి ఘటనలు మునుపెన్నడూ చూడలేదు అని National Capital District Governor Powes Parkop తెలిపారు. దురదృష్టవశాత్తు కొంతమంది ఈ ఘర్షణలో చనిపోయారని ఆయన ప్రకటించారు. కానీ ఎంతమంది చనిపోయారో మాత్రం వెల్లడించలేదు. పోర్ట్ మోర్స్బీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎనిమిది మంది చనిపోయినట్లు స్థానిక మీడియా రిపోర్టు చేసింది. ఈ ఘర్షణలో రాజధానికి వెలుపల కూడా విస్తరించాయి. లే నగరంలో మరో ఏడుగురు చనిపోయారని స్థానిక పోలీసులు తెలిపారు. పాపువా న్యూగినియాలో రెండో అతిపెద్ద నగరంలో ఏమేరా అల్లర్లు విస్తరించాయన్న దానిపై స్పష్టత లేదు. పోలీసులు ఇతర ఉద్యోగుల జీతాల్లో యాభై శాతం తగ్గుదల కనిపించడంతో వీరు పార్లమెంటు బయట నిరసనకు దిగారు. దీంతో ఈ అల్లర్లు చెలరేగాయి. కంప్యూటర్లో నెలకొన్న సాంకేతిక సమస్యలతో ఉద్యోగుల వేతనాల నుంచి వంద డాలర్ల వరకు డిడక్ట్ అయినట్లు జేమ్స్ మరాపే చెప్పారు. కొందరు నిరసనకారులు చెప్తున్నట్లు ప్రభుత్వ పన్నుల పెంపు వల్ల ఇలా జరగలేదని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో ఈ తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతుంది అని మరాపే చెప్పినట్లు తెలుస్తోంది. అయితే పోలీసులు చేపడుతున్న ఈ నిరసనలను ప్రజలు అదునుగా తీసుకున్నారు. నగరంలో పెద్ద ఎత్తున జనాలు గుమికూడడం, దొంగతనాలకు పాల్పడడం వంటి ఘటనలు చోటు చేసుకున్నట్లు టీవీ ఫుటేజీలు చూపిస్తున్నాయి. భవనాల మధ్యనున్న ఒక పెద్ద షాపింగ్ సెంటర్ను కూడా తగలబెట్టారు. ఇదిలా ఉంటే చైనా రాయబారి కార్యాలయం సైతం ఈ ఘటనలపై పాపువా ప్రభుత్వం వద్ద ఫిర్యాదు చేసింది. పలువురు చైనా వ్యాపారవేత్తలపై దాడులు జరిగాయని, చాలా మంది చైనా దేశస్థులు గాయపడ్డారని తెలిపింది. అయితే ఎంతమంది గాయాలు పాలయ్యారో తెలపలేదు. చైనా దుకాణాలపై దాడులు జరపడంపై పాపువా న్యూగినియాలో చైనా రాయబారి కార్యాలయం ఫిర్యాదు దాఖలు చేసింది అని వీచాట్లో ఎంబసీ తెలిపింది. పాపువా న్యూగినియా దేశ ప్రజలు శాంతంగా ఉండాలని ఆ దేశానికి కీలక భద్రతా భాగస్వామి పొరుగు దేశమైన ఆస్ట్రేలియా కోరింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిరుద్యోగ రేటుతో ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడంతో ప్రధానమంత్రిపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఆయనకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు విపక్షాలు ప్రయత్నిస్తున్నాయి. ప్రజల్లో నెలకొన్న అసంతృప్తినే రాజధానిలో చెలరేగిన అల్లర్లకు కారణమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పోర్ట్ మోర్స్బీలో నెలకొన్న ఘటనలు అంతర్గతంగా నెలకొన్న సామాజిక, ఆర్థిక సమస్యలను ప్రభుత్వంలో పనిచేసే సైన్యం, పోలీసులు, ఇతర ఉద్యోగులు, సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను బహిర్గతం చేస్తున్నాయి. అల్లర్లు, దహనాలు, లూటీలతో పపువా న్యూగినియా అట్టుడికింది. రాజధాని పోర్ట్ మోర్స్బీ ప్రజ్వరిల్లిన హింసకు పదిహేను మంది బలయ్యారు. దుకాణాలు, కార్లను తగులబెట్టారు. సూపర్ మార్కెట్లలో యథేచ్ఛగా లూటీ కొనసాగింది. వేతనాలకు సంబంధించి పోలీసులు సమ్మెలోకి వెళ్లిన దరిమిలా ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. రాజధాని మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలకు హింస పాకింది. పోర్ట్ మోర్స్బీలో ఎనిమిది మంది చనిపోగా లే నగరంలో మరో ఏడుగురు మృతి చెందారు. పోలీసులు, ప్రభుత్వ అధికారుల వేతనాల్లో సగం వరకు కోతపడ్డంతో వారిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అయితే కంప్యూటర్ల పొరపాటు వల్ల ప్రభుత్వ సిబ్బంది జీతాలు దాదాపు ఎనిమిది వేలు తక్కువగా పడ్డాయే తప్ప పన్నుల పెంపు వల్ల కాదని ఉద్యోగులకు నచ్చజెప్పారు. కాగా పపువా న్యూగినియా ఆర్థిక పరిస్థితులు నానాటికి దిగజారుతున్నాయి. ద్రవ్యోల్బణం ఎనిమిది శాతానికి, నిరుద్యోగ రేటు రెండు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. ఏడాదిగా ఈ పసిఫిక్ ద్వీప దేశంలో నేరాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ క్రైమ్ ఇండెక్స్ ఎనభై పాయింట్ ఏడు తొమ్మిదికి చేరింది. తాజా పరిణామాలతో పాపువా న్యూగినియాలో పరిస్థితులు అల్లకల్లోలంగా మారాయి. మరి ప్రభుత్వం ఏ విధంగా అదుపు చేస్తుందన్నది కీలకంగా మారింది.